హలో అండి, welcome to our channel. ఈరోజు హైదరాబాద్లో టమాటా ధరలు మళ్ళీ పెరిగాయండి. అయితే ఈరోజు టమాటా ధర ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే
ఫ్రెండ్స్, టమాటా ధరలు మళ్ళీ పెరుగుతున్నాయి. కొద్ది రోజుల క్రితం టమాటా కేజీ ధర 100 రూపాయలకు చేరింది. అయితే ఇటీవల కాస్త తగ్గింది. హైదరాబాద్ మార్కెట్లో అయితే కేజీ టమాటా ఒకే మాదిరిగా ఉన్న టమాటాలు కేజీ 40 నుంచి 50 రూపాయలకు లభించగా, పెద్దగా ఉన్న గ్రేడ్ ఏ టమాటాలు 60 రూపాయలకు లభించాయి. ఇప్పుడు మరోసారి టమాటా ధరలు పెరిగాయి. ఇప్పుడు గ్రేడ్ ఏ టమాటాలు కేజీ 100 రూపాయలకు చేరింది. ఇప్పుడు ఉన్న వర్షాలకు టమాటాలు దెబ్బతినడం, సరఫరా సరిపడినంత లేకపోవడంతోనే టమాటా ధరలు పైపైకి చేరుతున్నాయని వ్యాపారులు అంటున్నారు. ఇదిలా ఉంటే నిన్న మొన్నటి వరకు ధరలు లేక డీలా పడిన టమాటా రైతులు పెరిగిన ధరలతో ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదండి, టమాటాల ధరలు అయితే భారీగా పెరిగాయి. ప్రజెంట్ టమాటా ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.